నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు.
నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు.
నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు.
నూటికో కోటికో ఒక్కరు.
సహజ కవిగా పేరొందినటువంటి శ్రీ దండే బెనర్జీ మాస్టారు మొన్న జరిగినటువంటి సాహిత్య గోష్ఠిలో పాల్గొని నాన్నకు ప్రేమతో అనే కవితా శీర్షికని చక్కగా రచించి చదివి మరి ఎంతోమంది సాహిత్యవేత్తల చేత పండితుల చేత ఘన సత్కారం పొందినందుకు గాను మరి ఆయనకి ఈ రోజున పౌర సన్మానం చేయాలనేటువంటి ఉద్దేశంతో మరి గౌరవ వార్డు సభ్యులు గాలిబాబు గారు, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారి భర్త దండే రవిప్రకాష్ గారు, తమ్ముడు మరి జిల్లా క్రిస్టియన్ మైనార్టీ సెల్ అధ్యక్షులు ప్యాట్రిక్ పాల్ గారు, దళిత నాయకులు వాసుపల్లి వాసు రమేష్ రమేష్ గారు, అలాగే ఇంకా పెద్దలందరూ కూడా ఇక్కడికి మా గ్రామ గ్రామ పెద్దలు, అలాగే పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ పాల్గొని మరి ఈ పాఠశాల తరఫున పౌర సన్మానం, అలాగే పెద్దల తరఫున జరుగుతున్నటువంటి ఈ పౌర సన్మానంలో అందరూ పాల్గొని ఆయనకు శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. బెనర్జీ మాస్టర్ని ప్యాట్రిక్ పాల్ గారు, దండే రవిప్రకాష్ గారు, రమేష్ గారు, అలాగే గాలిబాబు గారు దుశ్శాలువాతో పూలమాలతో సత్కరించిన తర్వాత ఆయన కవిత మనకి చదివి వినిపిస్తారు.
నాన్నకు ప్రేమతో కాదు, నాన్న ప్రేమతో, నాన్న ప్రేమతోనే మన ఈ జీవితం అని. నా అన్న భావనే నాన్న, నిజమైన నమ్మకం నాన్న, నమ్మకమైన నిజం నాన్న. నాన్న అనిపించే అగ్నికణం కనిపించని మలయమారుతం. నాన్న అనిపించే అగ్నికణం కనిపించని మలయమారుతం. నాన్న స్ఫూర్తివంతమైన ధైర్యం, కరిగే ఆస్తులు ఇవ్వని తరగని విలువల నిధి నాన్న. కరిగే ఆస్తులు ఇవ్వని తరగని విలువల నిధి నాన్న. తన భుజాలపైకెత్తుకుని భవితకు దారులు చూపే వెలుగుల దివిటి నాన్న. నా జీవితాన పౌర్ణమి కాంతులు నింపిన అమావాస్య సూర్యుడే నాన్న. నా జీవితాన పౌర్ణమి కాంతులు నింపిన అమావాస్య సూర్యుడే నాన్న. నా ఆక్సిజన్ కొరకు తను కార్బన్ డైఆక్సైడ్ పీల్చే పచ్చని చెట్టు నాన్న. నా ఆక్సిజన్ కొరకు తను కార్బన్ డైఆక్సైడ్ పీల్చే పచ్చని చెట్టు నాన్న. నాకు అమృతం పంచుటకు తాను హాలాహలం మింగి నిజ దైవం నాన్న.
నా జీవితమనే క్యాన్వాసుపై అందమైన సుందర చిత్రంగా మలుచుటకు తరిగిపోయిన రంగు నాన్న. నా భవితను అర్థవంతమైన శిల్పంగా మలుచుటకు దెబ్బలు తిన్న ఉలి నాన్న. నా జీవితమనే సాహిత్యానికి సందర్భోచిత అద్భుతమైన పదాల కూర్పు నాన్న. సంసార పద్మవ్యూహాన్ని నిత్యం ఛేదించ అభినవ అభిమన్యుడు నాన్న. అరిగిన తన చెప్పులు కుట్టించుకుంటూ నాకు బూట్లు తొడిగి ఆనందించును నాన్న. తన తెగిన బ్యాగును అతికించుకుంటూ నా భుజాలకు రంగుల బ్యాగు తగిలించి సంతోషించును నాన్న. నాన్న మౌనముని. వాళ్ళ నాన్న ఫోటోకి దండం పెట్టి లెంపలేసుకుంటూ దుఃఖిస్తుంటే మాకేం తెలియలేదు నాడు. నేను నాన్ననయ్యాకే తెలిసింది అందులోని ఆప్యాయతను రాగాల నెమరువేత. ఎందుకో నాన్న తన ప్రేమను ప్రత్యక్షంగా వ్యక్తం చేయకుండా పరోక్షంగా ఆప్యాయత అభినందనలు అందించేవాడు మౌనంగా. తన గాయాలను తెలియనివ్వని అనురాగమూర్తి నాన్న. నాన్నకు లేదు మరణం, నాన్నకు లేదు మరణం, నాలా ఉన్నాడు నాలో ఉన్నాడు, నాలా ఉన్నాడు నాలో ఉన్నాడు నాన్న. అన్నలో తమ్ముడిలో అక్కలో చెల్లెల్లో మా పిల్లల్లో ఉన్నాడు నాన్న. అన్నలో తమ్ముడిలో అక్కలో చెల్లిలో మా పిల్లల్లో ఉన్నాడు నాన్న. మమెన్నడు వీడక మాతో మాలో ఉంటాడు నాన్న. ఏమిచ్చి తీర్చగలం నాన్న రుణం, ఏమిచ్చి తీర్చగలం నాన్న రుణం. నాన్న ప్రేమతోనే నా ఈ జీవితం, నాన్న ప్రేమతోనే నా ఈ జీవితం. అందరికీ ధన్యవాదాలు.